కోసం పళ్ళు తెచ్చాను తిన ఎక్కడివండి నా స్నేహితుడు కోతిచ్చిందిలే స్నేహితుడంటే ఏమనుకున్నావే మరి చూసావా మరి ఓకే సార్ ఆడపొద్దు ఓకేనా మీకు మీరు ఎక్స్పీరియన్స్ డబ్బింగ్ ఆర్టిస్ట్ మీకు చెప్పేది ఏముందండి సారీ థ్యాంక్ యూ వెరీ మచ్ నెక్స్ట్ రీల్ కాలేజీ అడ్మిషన్స్ కి లాస్ట్ డే నలుగురం కలిసి వెళ్దాం ఉంది సౌందర్య ఇంకా రాలేదే ఏమిటి ఇంత లేటు సర్టిఫికెట్ అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని పోగు చేసుకొచ్చేసరికి ఈ టైం ఏంటి నేను గంట నుంచి పరిహరిస్తున్నాం ఇంకా బస్సు రాలేదులే ఏ ఇది కాస్త పట్టుకొని చెక్ చేయాలి ఎందుకే అంత కంగారు పడతావు సర్టిఫికేట్ ఉన్నా లేకపోయినా నిన్ అడ్మిట్ చేసుకుంటారు ఎందుకంటే నువ్వు హీరోయిన్ లో ఉన్నావు కదా ఆ పప్పులే ఉడకమ్మా సారదాదేవి కాలే చాలా స్ట్రిక్ట్ ఒక సర్టిఫికేట్ లేకపోయినా వచ్చిన సీట్ కొస్తే పోతుంది ఆ కాంటాక్ట్ సర్టిఫికేట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ బర్త్ సర్టిఫికేట్ ఇందులో సంతకం చేయలేదు ఒకసారి థ్యాంక్ యూ సో మచ్ మీస్ సౌందర్య నా పేరు మీకు ఎలా తెలుసు మీ సౌందర్యాన్ని బట్టి కనిపెట్టి మీ వయసు పద్దందేవుడు డేట్ ఆఫ్ బర్త్ పదహారు పది పంతొమ్మిది వందల డెబ్బై ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే పుట్టుమచ్చలు పర్వాలేదు వదిలేండి అవును ఆడదానికి వయసు చాలా పెద్ద సీక్రెట్ దాన్ని ఉంటా గాలి వదిలేసారు బస్సు వెళ్ళిపోయిందా మిస్ అయ్యానండి పర్వాలేదు పెళ్లి అయిపోతే మిస్సెస్ అయిపోతారు జస్ట్ జోక్ చేశాను అంతేనండి సారీ చంపేస్తావా ఎవడా నువ్వు నేను రా బాబీని పక్కన కల్పన ఉంది కదా కంగారులో గుద్దీశారు కల్పన హాయ్ కల్పన హాయ్ ప్రసాద్ హౌ ఆర్ యు మీ కోసమే డబ్బింగ్ థియేటర్కి వెళ్ళాం అక్కడ మీరు వెళ్ళిపోయారు అన్నారు మీ డబ్బింగ్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం అండి అవును ప్రసాద్ కల్పనకి నీ డబ్బింగ్ అంటే చాలా ఇష్టం మరి నీకు నాకు ఇష్టమే అబ్బా ఎంతసేపు ఇలా రోడ్డు మీద నుంచి మాట్లాడుకోవడం రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఓ అవునవును అదే కరెక్ట్ పదండి పద కూర్చోండి ఏంట్రా కొట్టేనంటే నేను ఎక్కడరా మీరు ఎలా అది కదరా నాకు కాస్త తోడు ఎంత కాలమని నన్ను తోడు పెట్టుకుని లవ్ చేస్తావరా కల్పంతో నాకు పెళ్ళే వరకు ఇవాళ వస్తాను ఇవాళతో మీ ప్రేమ వ్యవహారం ఫైలైజ్ అయిపోవాలి అలాగే థ్యాంక్ యూ కాల్పన గారు మా బాబీ గారు వేసుకొచ్చే ఈ మారుతి గారు ఒక్కటే అనుకున్నారా వీడికి స్పోర్ట్స్ కార్ ఇంకోటి ఉంది వాళ్ళ నాయనమ్మ కొనిచ్చింది అది చూసారంటే మీరు అదిరిపోతారు దాన్నే ఉందండి మీ డబ్బింగ్ అంతకంటే అదిరిపోయింది అన్ని క్యారెక్టర్లు మీరేనా నేను చూసి చాలా థ్రిల్ అయిపోయాను దాన్నే ఉందండి అది మామూలే బాబీ నువ్వు కల్పనా గారికి ఏదో చెప్దామని వచ్చావు కదా నేనా అది ఏం లేదు ఎక్స్క్యూజ్ మీ నేను ఒకసారి చేయిగడికి వస్తానండి నేను స్పూన్తో తింటున్నాను పూనే ఎక్కడికి కానీ ఎక్స్క్యూజ్ హాయ్ కల్పన హాయ్ ఏమిటి ఒకదాన్ని వచ్చావా మా ఫ్రెండ్ వచ్చాను ఎవరు అడుగు లవరా నువ్వెలా అనుకుంటే ఎలా ఏ ఆ గడ్డ ఉన్నతనా చిచి ఆ గళ్ళ చొక్క అతను వెరీ గుడ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఓకే బాయ్ ఆల్ ది ఐ లవ్ యూ అని చెప్పరా ఐ లవ్ యూ నా దగ్గర కాదు ఆ అమ్మాయి దగ్గరికి చెప్పు ఆ కల్పన గారు నేను ఒక విషయం చెప్తాను మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు కొన్ని విషయాలు కొందరు చెప్తేనే బాగుంటుంది వీడు చెప్తాడు కదా అని ఎదురు చూశాను ఎరా బాబీ చెప్తావా నువ్వే ఎంతకాలం ఇలా హోటల్లో గిట్ట తిరుగుతామండి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందా చూసావరా మనసులో ఉన్నది నిర్భయంగా చెప్పేయాలి వీడే జీలపాకలాగా ఊహు లాగాడు ఓకే కదరా మీ ఇద్దరు అండర్స్టాండింగ్ వస్తే నాదే ఉంది మీకు ఓకే కదండి దిస్ ఇస్ టూ మచ్ ప్రసాద్ హౌ మచ్ టూ మచ్ ప్రసాద్ నాకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు మీరు కొంచెం బయటకు వెళ్తారా బాబీతో మాట్లాడాలి ఎస్ ఎస్ ఓకే ఓకే సారీ ఆయన ముందు చెప్పడానికి నాకు సిగ్గేసింది ఇప్పుడు ధైర్యంగా చెప్పండి ముహూర్తాలు ఇప్పుడు పెట్టుకుందాం మీ ఫ్రెండ్ నచ్చి మా అన్నయ్యతో మాట్లాడమానండి నేను కూడా రావాలా ప్లీజ్ అంతా ఆయనే చెప్పే బదులు మీరు కూడా తోడుగా ఉండి హెల్ప్ చేయొచ్చుగా వస్తేనండి వచ్చేండి రాస్తానండి కమాన్ ఒరే ప్రసాద్ వాళ్ళ అన్నయ్య మిలిటరీ అది ఇది అంటున్నారు నాకెందుకో భయంగా ఉంది ఏ మిలిటరీయే కాదురా కమాండర్ అండ్ చీఫ్ అయినా సరే వాడితో మాట్లాడి నేను ఒప్పిస్తాను మీ నాన్నమ్మతో మాట్లాడే పూచి నీదే ఆ తర్వాత నా బ్రెయిన్ తినకు ఇంకోసారి ఆ గ్లాస్ లో ఈగపడిందంటే దాని బతుకు నీ బతుకు పంజాబ్ అయిపోద్ది జాగ్రత్త ఊళ్ళు దగ్గర పెట్టుకుని మరీ పని చేయి టేక్ కేర్ మే ఐ కమ్ ఇన్ సార్ ఎస్ కమ్ ఇన్ హౌ ఆర్ యూ

మీరు కారు చాలా స్పీడ్ గా నడుపుర ఇప్పుడు అంతేనండి పెళ్ళైన నేను కొనిస్తానయ్యా మీరా నువ్వు చేసిన సహాయం ఉంది ఇదంతా నా చెల్లెలకి పెళ్లి కొడుకుని చూడడానికి భూటాన్ నుంచి హైదరాబాద్ వచ్చాను ఇప్పుడు నీ వల్ల నా పని కాస్త సులభం అయింది ఇది సహాయం కాదా కమింగ్ టు ద పాయింట్ ఏం చదువుకున్నావు నేనా సార్ నేను ఎంఎస్సి వీడు ఎంకామ్ ఇతను చదివితే చదువుకొని ఈ చదువుకుని ఎందుకు నీ సంపాదనతో నీ కుటుంబాన్ని పోషించుకోగలవా ఏదో సార్ నా వల్ల వీలైనంత ప్రయత్నం చేస్తాను అది సరే ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం మేము ఇవాళ రెడీ ఏమంటావు కల్పన మేము రెడీ ఏమంటావు మరేం లేదండి వీడికి గాని నాకు గాని తల్లిదండ్రులు లేరు కదా అందుకే అన్ని విషయాలు నేను మాట్లాడాను ఫైనల్ గా ఒక్క మాట నాయనమ్మ కూడా చెప్పేసి మీ నాయనమ్మా కాదు వీడి నాయనమ్మ ఆయన నాయనమ్మతో నువ్వెందుకు చెప్పాలి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే కాదు బ్రదర్స్ లా ఉంటారు నాయనమ్మతో మాట్లాడుకుంటారు సో వాట్ ఓకే ఓకే అయితే మాట్లాడి వెంటనే చెప్పండి మరి అయితే మేము బయలుదేరతా ఉంటాం రండి అన్నమ్మగారికి హార్ట్ అటాక్ వచ్చింది సార్ మీకోసం చాలా చోట్ల ట్రై చేశాం మీరు ఎక్కడున్నారో తెలియలేదు షీజన్ కార్డియాక్ మయోపతి గివ్ డాక్టర్ గారు ఇట్స్ హార్ట్ అటాక్ అంటే సీరియసా సీరియస్ అంటే సీరియస్ చూడు బాబు నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవాలి ఆవిడ బతికేది కొన్ని గంటలు మాత్రమే బాబు మీ పేరెంట్స్ చిన్నతనంలోని ఎయిర్ క్రాష్లో పోయారు అప్పటి నుంచి మీ నాయన మేగా పెంచింది అఫ్కోర్స్ బాధగానే ఉంటుంది ఇంకేం చేద్దాం ఏజ్ కూడా దాటిపోతుంది సంవత్సరం క్రితం ఇచ్చి నాన్నమ్మ పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా చేసుకుంటే చూసిపోతాను చెప్తూ ఉండేది కానీ నేనే ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు ఈ మధ్య ఈ మధ్య ఒక అమ్మాయిని ప్రేమించాను ఈ వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి కూడా ఫైనలైజ్ చేశాను ఈ విషయం నానమ్మతో చెప్తే ఎంతో మురిసిపోతుందని ఆతృప్తో పరిగెట్టుకుంటూ వచ్చాను కానీ నాన్నమ్మ డాక్టర్ నానమ్మ ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరిస్తే చాలు ఈ విషయం ఒకటితో చెప్పుకుంటాను కనీసం ఆవిడ చివరి నేను ఈ విషయం చెప్పానని తృప్తి నాకుంటుంది డాక్టర్ గారు ఆవిడ స్పృహలోకి వస్తున్నారు నానమ్మా నేను బాబిని ప్రేమించాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను సార్ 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 నమస్తే మీరు మేనేజర్ గారా అవును బస్ రిపోర్టర్ సార్ మీరు వినే ఉంటారు ఎల్లీ బర్డ్ ఎక్కడన్నా ఏదైనా జరిగిందనుకోండి ఫస్ట్ నేనే రిపోర్ట్ చేస్తూ ఉంటాను అందుకే ఇక్కడ కూడా సార్ ఏమిటి పరిస్థితి ఆశలు ఎంత ఇంకా తెలియదు ఆవిడ మనకెక్క లేదు అన్న వార్త పబ్లిష్ అనుకోండి షాకింగ్ న్యూస్ ఆవిడ ఎవరు